ఉన్నాం వారు 10 సంవత్సరాల కాలం పాటు రైతులకు సంబంధించిన సమస్య వచ్చినప్పుడు మాట్లాడలేదు మీరు. ఈరోజు ప్రభుత్వం ఏదో మంచి చేయాలని ఉద్దేశపూర్వకంగా మరి మీరు చేసే వాక్యాలు ఈరోజు దీన్ని ఆపు చేసే ప్రయత్నం చేస్తా ఉన్న నేపథ్యంలో ఇప్పటికైనా మార్చుకోండి మీరు. మేము 1,00,000 రూపాయల లోపల రుణం ఈ దఫా చేస్తున్నాము. ఇంకో 10 రోజుల లోపల మా వ్యవసాయ మంత్రి గారు, మా ఫినాన్స్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు కసరత్తు చేస్తూ ఉన్నారు 1.5 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడానికి, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడానికి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి సంక్షేమాన్ని ఆపు చేయాలి, స్పీడ్ బ్రేకర్ ఎక్కడ పెట్టాలని ఆలోచన చేసిన నేపథ్యంలో నేను ఇంతకుముందే చెప్పినాం, సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టినప్పుడు 9వ డిసెంబర్ 2023లో ఇదే మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు ప్రయాణాన్ని మొదలు పెడితే ఇది ఎన్ని రోజులు నడుస్తుందో చూద్దాంలే అన్న మాటలు మీకు గుర్తున్నాయి. 10 లక్షల రూపాయల మేరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పుడు ఇది ఎన్ని రోజులు నడుస్తుందిలే అని మాట్లాడింది. 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది, చేస్తున్నామని చెప్పి చేస్తే ఎన్ని రోజులు నడుస్తుందిలే అని ఆలోచన చేసింది. ఈరోజు హౌసింగ్ మంత్రి గారు మరి రేపు రాబోయే అతి త్వరలో హౌసింగ్కు సంబంధించి పేదవారికి హౌసింగ్ ఇస్తామని వారు జీవో తీస్తే ఆ జీవో పరంగా కూడా ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడింది. మేము అడుగుతా ఉన్నాం, ఇవన్నీ ప్రజల వద్దకు తీసుకెళ్లి దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఈరోజు రైతు రుణమాఫీ అనే కార్యక్రమం ఓ బృహత్తరమైన కార్యక్రమం, రైతు జీవితాల్లో మార్పు తీసుకొచ్చే కార్యక్రమం, వారికి సంబంధించిన అంశం విషయంలో ఈరోజు మనం చేపడతా ఉన్న కార్యక్రమాల విషయంలో మీరు ఇప్పటికైనా సత్యదూరమైన మాటలు కేవలం రైతుల్లో ఏదో అయోమయం సృష్టించాలనే ఆలోచనలు మానుకోండి. మేము వచ్చి 6 నెలలు అయింది, ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నామంటే మీరు 10 సంవత్సరాల్లో చేయలేని కార్యక్రమాలు మేము చేస్తున్నామంటే ఏ విధంగా చేస్తూ ఉన్నారని మా దగ్గర నుంచి నేర్చుకుంటే బాగుంటుంది. ఈరోజు మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, మేము చేసేది ప్రతి పని ఆలోచన మేరకు ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు వరంగల్లో ఇచ్చిన మరి రైతు డిక్లరేషన్తో పాటు అనేక సందర్భాల్లో మేము చేసే కార్యక్రమానికి ముందుగా ప్రజాభిప్రాయ సేకరణతో ముందుకెళ్తా ఉన్న తరుణంలో మంచిగా ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలి. 10 సంవత్సరాల తర్వాత మరి చాలా స్వేచ్ఛతో ప్రజలు ముందుకు వస్తూ ఉన్న తరుణంలో మీరు ఇచ్చిన ప్రతి మాటను తప్పకుండా దృష్టిలో పెట్టుకునే రేపు విధానపరమైన నిర్ణయం తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాం. నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, టీఆర్ఎస్ కానీ బీజేపీకి సంబంధించి కానీ రైతుల పట్ల మీకు ఏ పట్ల అభిమానం ఉన్నా, ప్రేమ ఉన్నా ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడే రెండు విషయాలు చెప్తే బాగుంటా ఉండే. ఈరోజు రైతులందరినీ పిలిచినాం, చాలామంది కూడా వచ్చిండ్రు. సిపిఎంకి సంబంధించిన రైతులు వచ్చిండ్రు, సిపిఐకి సంబంధించిన రైతులు మాట్లాడిండ్రు, వివిధ వర్గాలకు సంబంధించిన ఏ పార్టీకి సంబంధించిన సంబంధం లేని రైతు సోదరులందరూ వచ్చి మాట్లాడిండ్రు. మాట్లాడి వారి అభిప్రాయాలు ఇచ్చిండ్రు. మీరు కూడా ఇవ్వండి, మీరు పంపించే సూచనలు పంపించండి. ఈరోజు మేము చాలా బ్రాడ్ మైండెడ్తో, ఓపెన్ హార్ట్తో ఈరోజు విధానపరమైన నిర్ణయం తీసుకోవడానికి దోహదపడాలని అభిప్రాయ సేకరణలో వచ్చేసిన మన జిల్లాకు వచ్చేసిన మంత్రివర్యులందరినీ కూడా ఇంత పెద్ద పెట్టిన దాదాపు మరి ఆరుగురం మంత్రులం, ఐదుగురం మంత్రులం వచ్చాం. ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొన్నాం, రైతులకు సంబంధించిన అభిప్రాయ సేకరణలో పాల్గొన్నాం. పెద్ద చర్చ చేసిన తర్వాతనే ఒక మంచి ఆలోచన చేయాలని ముందుకెళ్తాన్న తరుణంలో ఈరోజు మాకు సహకరించిన మా పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.